ఓలా ఊబర్ సంస్థలను వెంటనే నిషేధించాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలుపరచాలి. మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే ఇవ్వాలి.
ఆటో జేఏసీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఏదైతే ఇచ్చిందో ఆ కార్యక్రమం అనుకున్న దానికన్నా ఎక్కువగా విజయవంతమైందని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. మా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని కదిలించాలి, మా సమస్యల మీద దృష్టి పెట్టాలి, మా సమస్యలు పరిష్కరించాలనేదే మా ధ్యేయం. ఆ ధ్యేయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అంతా కలిసి ముఖ్యమైన నాయకుల్ని అరెస్ట్ చేశారు, హైదరాబాద్కు రాకుండా చూశారు. హైదరాబాద్లో కూడా అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ రాకుండా వాళ్ళు నిర్బంధించడం జరిగింది. అంటే దాని అర్థం ప్రభుత్వ యంత్రాంగం కదిలింది. దీంతో పాటుగా ప్రభుత్వం కూడా కదలాలి, మా సమస్యలు పరిష్కారం చేయాలని అడుగుతా ఉన్నాం. దాంట్లో ప్రధానమైనట్టుది మీటర్ ఛార్జీలు పెంచాలి. దగ్గర దగ్గర 15 సంవత్సరాలు మీటర్ ఛార్జీలు పెంచి రైల్వేలో ఛార్జీలు పెంచారు, ఆర్టీసీలో ఛార్జీలు పెంచారు, ఆటోకి ఎందుకు పెంచారని మేము అడుగుతా ఉన్నాం. దాంతోపాటుగా సంక్షేమ బోర్డు అడుగుతున్నాం. సంక్షేమ బోర్డు బిల్డింగ్ వర్కర్స్కి ఉంది, ఇంకా అనేక మందికి ఉంది. లక్షలాది మంది ఉన్నటువంటి ఆటో రంగంలో పనిచేస్తున్న వాళ్ళకు కూడా మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమన్నాం. దాంతోపాటుగా ఓలా ఊబర్ ఏదైతే విదేశీ సంస్థలు స్వదేశీ శ్రామికులు దోపిడీ చేస్తున్నారు, ఆ దోపిడీ అరికట్టడానికి ఒక యాప్ తీసుకురామని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. ప్రభుత్వ యాప్ని నో లాస్ నో ప్రాఫిట్ మీద నడిపితే అనేక మంది ఓలా ఊబర్ ఆటో కార్మికులందరూ కూడా లాభం పొందుతారు. ఇలాంటి చిన్న విషయాలు కూడా చేయనటువంటి పరిస్థితి దుర్మార్గం. ఒకసారి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కలిసి చేస్తానని ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకోవడం మూడు నెలలు జరిగింది. వెంటనే వీటిని పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చే ముందు గత ప్రభుత్వం ఏదైతే ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించలేదని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడున్న జగన్ ప్రభుత్వం 10,000 ఇస్తే వీళ్ళు 12,000 ఇస్తామని చెప్పి హామీతో పాటు గ్యారెంటీ కార్డు ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా 5 లక్షల ప్రమాద బీమాను కూడా రెన్యువల్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం కోసం ఈరోజు ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా ఈరోజు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. వారు అమలు చేయకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఆటో డ్రైవర్లను సమీకరించి అసెంబ్లీ కాదు కదా ప్రభుత్వ వ్యవస్థను స్తంభింపజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.